శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము ముప్పై రెండవ కీర్తన మొదటి వచనం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించుదును, నిత్యము ఆయన కీర్తి నా నోటి నుండును. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరినీ మీరు దీవించి మహిమ పొందమని యేసుక్రీస్తు పేరట ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. భక్తుడైన దావీదు తన కీర్తనలో తెలియజేసినట్లుగా నేను ఎల్లప్పుడూ నా దేవుడైన క్రీస్తుని బట్టి నేను ఆనందిస్తాను అని తాను తెలియజేస్తూ ఉన్నాడు. సంతోషము కలగచేయువాడు దేవుడే. డబ్బు సమృద్ధిగా ఉన్నప్పుడు, ఆస్తి సమృద్ధిగా ఉన్నప్పుడు సంతోషము ఆనందము కలుగుతుంది, కానీ నెమ్మది ఉండదు. ఆ నెమ్మది ఇచ్చేవాడు దేవుడే. దావీదు తన కీర్తనలో తెలియజేసిన మాట, దేవుణ్ణి కీర్తించుట ద్వారా సంతోషం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడు నుంచి కొన్ని వచనాలు మనం చూస్తే, మీలో ఎవరికైనాను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషం కలిగిన అతడు కీర్తనను పాడవలెను అని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని సంగమ, నీవు నేను కూడా ప్రభునందు విశ్వాసం ఉంచి ఆనందముతో దేవుని స్తుతించి ఘనపరిచి ఆరాధించే కుమారునిగా కుమార్తెగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుల స్తోత్రాలు. ఈ సమయంలోని వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకే వందనాలు. నిన్ను స్తుతించే వారు ఘనపరచు వారు తీర్చిదిద్ది మహిమ పొందమని, ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారిని, కుటుంబాలను, సంఘములను, వ్యక్తులను మీరు దీవించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సకల దీవెనలు చేరిన మనందరికీ సదా తోడైండి దీవించును గాక. ఆమేన్.